ఏం చెప్తున్నావురా? ఎప్పుడు? రే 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 రే,
ఏయ్, ఎవరు?
మా తమ్ముడు వస్తున్నాడు,
నీకు తమ్ముడు లేడు కదా?
బాబాయ్ కొడుకు.
ఆ లూస్గాడా? వాడు సంక్రాంతికి వస్తే దీపావళి వరకు పోడు కదే, ఇప్పుడెందుకు వస్తున్నాడు? నిజం చెప్పు, నాకు ఇంక్రిమెంట్ వచ్చిందని వాడికి చెప్పావు కదా?
ఏంటి ఇంక్రిమెంట్ ఇచ్చారా?
అదంతా వదిలే, ఇప్పుడు వాడు ఎందుకు వస్తున్నాడు?
వాడు ఊరికి ఆట పట్టించడానికి చెప్తున్నాడు అనుకుంటా.
ఆట పట్టించడానికా? వాడు ఇంటి వరకు వచ్చి లోపలికి రావచ్చా అని మనల్ని అడుగుతాడు.
అవునండి కరెక్టే. మరి టక్కునొస్తే ఏం చేయాలి?
ఏ నోరేనిది? ఆలియా, ఎవరొచ్చారు చూసిరాపో. పో.
హై
ఎవరే? ఐస్ క్రీమ్ వాడా?
కాదు మామ.
మామానా? రా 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 రే రే రావే. చూడు, అమ్మా నాన్న వెళ్ళి దాక్కుంటారు.
అయ్ నేను కళ్ళు మూసుకున్నా మరి దాగుడు మూతలు.
కల్లా?
అయ్యో
ఓ దేవుడా, ఇప్పుడు మామ వస్తాడు కదా, వచ్చి అమ్మా నాన్న ఏరని అడిగితే అమ్మా నాన్న బయటికి వెళ్ళిపోయారని చెప్పు, సాయంత్రం వస్తారని చెప్పు, ఎలాగోలాగ పంపించేసే, సరేనా?
సరే సరే ఓకే నాన్న,
డన్.
సరే సరే, నువ్వు వెళ్ళి ముందు డోర్ తీ.
ఫోన్ ఎక్కడ పెట్టాను?
మీరిద్దరూ ముందెళ్ళి దాక్కోండి.
ఏ రావే, పో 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 పో.
సరే తొందరగా రా.
హై మామా
ఆలియా,
మామా మామా.
ఆలియా, ఆలియా,
జయశ్రీ జయశ్రీ జయశ్రీ.
రాజా రాజా రాజా.
అట్నే తలకాయ పగలగొడతాను. ఏమి మాట్లాడుతుంటే మాట్లాడుతూనే ఉంది, ఇంకెప్పుడు పంపిస్తుంది మళ్ళీ ఇందులో? మేమే మేమే పోవే నీ పని
కూర్చో. ఎలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను మామ, మీరెలా ఉన్నారు?
ఆ బాగున్నాను. అమ్మ నాన్న ఎక్కడున్నారు?
వాళ్ళు బయటికి వెళ్ళారు, సాయంత్రం వస్తారు.
నేను ఇప్పుడే ఫోన్ చేశానే. హే, ఫోన్ కూడా ఇక్కడే ఉంది.
అది నేనే మామ మాట్లాడింది. నేను అమ్మలాగా మాట్లాడతాను.
ఆ? ఏది మాట్లాడు.
హా, కళ్ళు మూసుకో, నేనిప్పుడు మాట్లాడబోతున్నాను.
రే తమ్ముడు, ఎలా ఉన్నావురా?
అబ్బా, అచ్చం అలాగే ఉంది, కానీ ఏంటో కొంచెం దూరం నుంచి వినపడింది.
ఎలా ఉంది?
చెప్పుతో.
నేను బానే మాట్లాడుతున్నాను కదా, ఎందుకు తిడుతున్నారు?
ఏయ్, వాకిట్లో చెప్పులున్నాయే, వాడు చూశాడేమో.
హే, నేను వచ్చేటప్పుడు వాళ్ళ చెప్పులు బయట చూశానే.
మా తమ్ముడు కదండి, కనిపెట్టేశాడు.
ఇంకొక చెప్పు ఉంది, తీనా?
అదా, నాన్న షూస్ వేసుకుని వెళ్ళారు.
మరి అమ్మ?
అమ్మ మర్చిపోయింది పాపం.
మీ అమ్మకు ఎప్పుడు ఇదే పని, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి మర్చిపోతూ తిరుగుతూ ఉంటుంది. ఇలానే ఒకసారి చిన్నప్పుడు నన్ను గుడిలో మర్చిపోయి వదిలేసి వెళ్ళిపోయింది.
ఏయ్, కావాలనే వదిలిపెట్టావు కదా, నిజంగానే వదిలేయాల్సింది. చెప్తున్నా ఎలా.
అయ్యో, మరి తర్వాత ఏమైంది?
నాకు దారి తెలుసు, నేను ఇంటికి వెళ్ళిపోయాను. తనకు దారి తెలీదు, తిరుగుతూనే ఉంది. అవును, నువ్వు చిన్నపిల్లవు కదా, మరి నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళారు.
నేను ఒంటరిగా ఎక్కడున్నాను, నువ్వు ఉన్నావు కదా.
అవును కదా, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను కదా.
అబ్బా, వెళ్ళిపోతాడంట.
అమ్మయ్యా,
మామ ఇప్పుడే కదా వచ్చింది, కొంచెం సేపు ఆడుకొని పో.
ఏంటి ఇది?
నేనేం చేశాను?
వాడు పోతానంటున్నాడు, ఇదేమో ఉండు ఉండు అంటుంది. ఏం పిల్లని కన్నావే నేను కూడా.
నువ్వు కూడా.
ఆడుకోవాలా?
ఆలోచిస్తున్నాడు, పోయేలా ఉన్నాడు.
ఆలోచించని ఆలోచించని.
ప్లీజ్ మామ.
సరే ఆడుకుందామా?
సరే రాలేదు మామ.
వాడా పోయేది.
Stone paper scissor.
మనం తప్పు చేస్తున్నామేమోనే.
అవునండి, ఇంటికొచ్చిన వాడితో ఇలా చేయకూడదు.
ఏ మనం ఎక్కడ దాక్కున్నాం చూడు, కిచెన్లో ఉన్నాం. వాడు లేచి ఫుడ్ కోసం ఇక్కడికి వచ్చేస్తాడు. పోయి పోయి ఇక్కడికి వచ్చి దాక్కున్నాం చూడు.
నేను వండలేదు కదా.
నువ్వు చేసే ఫుడ్డే తినలేవు, మళ్ళీ నీ జోకోట.
Stone paper scissor.
ఏ మామ, నేనే గెలిచాను.
పో, నువ్వే గెలిచావు. సరే నేను నీళ్ళు తాగేసి వస్తాను.
వద్దు మామ, నీళ్ళు కదా, నేను తీసుకొస్తాను ఉండండి.
సరే.
నా కూతురు.